Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మీ అందరి కోసం టమాటా గంగవాయిలి కర్రీ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవడమో చూసేద్దాం. దీనికోసం అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక బాండీ అయితే పెట్టేసుకోవాలి. ఇందులో సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. మనం గంగవాయిలి కూర తీసుకొని కట్ చేసుకొని వాటర్లో శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. టమాటా కూడా కట్ చేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడెక్కింది. ఇందులో పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేయాలి. ఇవి కొంచెం ఆయిల్లో వేగాలి. ఓకే ఫ్రెండ్స్, వేగిపోయినాయి. ఇందులో కొంచెం పసుపు వేసేసుకుందాం. అల్లం పేస్ట్ కూడా 1 స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న టమాటా అయితే ఇందులో వేసేసుకుందాం. ఎంతో ఈజీగా అయిపోయే గంగవాయిలి టమాటా కర్రీ. ఇందులో ఒకసారి కలిపిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసేసుకుందాం, టమాటా తొందరగా ఉడకడం కోసం. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం ఒక 2 మినిట్స్ మీడియం హైలో ఉంచేసి. చూసారు కదా, టమాటా అయితే మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న గంగవాయిలి కూర ఉంది కదా, అదైతే ఇందులో వేసేసుకోవాలి. మంచిగా వాటర్లో అయితే ఒక 3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి, ఎందుకంటే ఇసుక ఉంటాయి కాబట్టి. ఇప్పుడైతే ఇది మూత పెట్టేసుకుందాం ఒక 2 మినిట్స్, అది మగ్గిపోతుంది గంగవాయిలి కూర. ఓకే ఫ్రెండ్స్, మూత తీసి చూద్దాం. చూసారు కదా, మగ్గిపోయింది కొంచెం. ఇందులో నుండి వాటర్ కూడా బయటకు వచ్చేస్తుంది కదా. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకుందాం ఒక 3 మినిట్స్ అయితే. చూసారు కదా, గంగవాయిలి కూర మొత్తం మగ్గిపోయింది. ఇందులో నుండి వాటర్ కూడా బయటకు వచ్చేస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మొత్తం అయితే మగ్గిపోయింది టమాటా గంగవాయల కూర మొత్తం. ఇందులో వాటర్ అయితే వేయనవసరం లేదు, ఎందుకంటే అందులోని వాటర్తోనే గ్రేవీ లాగా వస్తుంది మనకి. ఇప్పుడు ఇందులో సరిపడేంత కారం అయితే యాడ్ చేసుకోండి. కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుందాం. టమాటాలో వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం చూసి వేసుకుందాం. అలానే ధనియా పౌడర్ కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మూత పెట్టి ఒక 15 minutes 10 minutes అయితే ఉంచేద్దాం. అలానే చూసారు కదా, మొత్తం దగ్గర పడిపోయింది. కారం ఉప్పు అన్నీ కూడా సరిపోయినాయి. సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే ఇప్పుడే యాడ్ చేసుకోండి. చూసారు కదా, దగ్గర పడింది. గ్రేవీ కూడా ఇట్లా ఉంటుంది. ఇంకొంచెం దగ్గర పడే వరకు ఉంచుకోవచ్చు. ఈ గ్రేవీ ఇలానే ఉండాలనుకుంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మనకి ఎంతో టేస్టీగా ఉండే టమాటా గంగవాయల కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి friends. Thank you for watching.